జై బంగారు తల్లి. శ్రీ అనుగ్రహ బంగారు తల్లి యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్నటువంటి మరి భక్తులందరికీ కూడా జై బంగారు తల్లి. మరి అమ్మవారి మహిమలు, భక్తుల అనుభవాలు చెప్పుకునే క్రమంలో మరి ఒక రోజున ఆలయ ధర్మకర్త మాదినేని శ్రీనివాసరావు గారి ధర్మపత్ని రమాదేవికి మరి అమ్మవారు గోదాదేవి అలంకారంలో అమ్మవారు దర్శనం ఇవ్వటం అనేది ఒక మహత్తరమైనటువంటి అమ్మ చూపించినటువంటి మహిమగా మనం చెప్పుకోవచ్చు. అది ఈరోజు మనం చెప్పుకుందాం. ఆ రోజున పండగ రోజు, అదే కాక శుక్రవారం. అంత క్రితం రాత్రే అమ్మవారికి గోదాదేవి అలంకారం చేయటం జరిగింది. ఆ రోజున మరి భక్తులందరూ వచ్చారు గుడికి. మరి అమ్మవారికి నైవేద్యం చేయడం జరిగింది, అలంకారం చేయడం జరిగింది. కానీ రమాదేవి గుళ్ళోకి రావడానికి అవకాశం లేదు. ఆ రోజు ఇంట్లోనే ఉండాల్సి వచ్చింది. అంటే గుడికి ఎదురుగా ఉన్నటువంటి ఇల్లు అద్దెకి తీసుకొని ఉంటున్నారు అప్పుడు. మరి ఆ ఇంట్లో ఉండి భక్తులందరూ ఇక్కడికి వచ్చి ఇక్కడ నుంచి తల్లి తల్లి అని కేకేస్తుంటే మరి రమాదేవి చాలా దుఃఖపడిపోయింది, చాలా ఆవేదన చెందింది, బాధ మరి కళ్ళ వెంట నీళ్లు సుడులు తిరిగినాయి. ఎందుకనంటే పండగ రోజు ఇంతమంది భక్తులు వచ్చారు, నేను అమ్మవారి దర్శనానికి నేను ఈరోజు నోచుకోలేకపోయాను అని తనలో తను బాధపడుతూ మరి ఎవరికి చెప్పుకోలేక ఆ తల్లి తనలో తాను మదన పడుతూ ఉన్న సమయంలో మరి అమ్మ కరుణామయి, తన భక్తులు బాధపడితేనే ఊరుకోదు. అలాగే తను ప్రతిరోజు ప్రతి శుక్రవారం కూడా తనని నిలబెట్టుకున్న భక్తు కుటుంబం, తనని వాళ్ళ ఇంటిని, తన నివాస స్థలాన్ని మరి తనకి సమర్పించి తను కొలువై ఉండటానికి కారణమైనటువంటి మాదినేని శ్రీనివాసరావు కుటుంబం అది. మరి వాళ్ళకెంత బాధ అనిపించాలి ఆ తల్లికి. నేను వెళ్ళలేకపోయాను, అమ్మని ఈ రోజున చూడలేకపోయాను అని తనలో తను బాధపడుతూ ఉంటే ఆ రోజు సాయంత్రం సుమారు 7 గంటల సమయం, కొద్దిగా పొద్దు కూగుతుంది, చీకట్లు కమ్ముతూ ఉన్నాయి. ఆ సమయంలో అందరూ కూడా వీధి వీధి మొత్తం కూడా మరి రోడ్డు మీద కల్లాపు చల్లి ఎవరింటి ముందు వాళ్ళు ముగ్గులు వేసుకుంటూ ఉన్నారు, ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. ఆ సమయంలో తల్లి మరి ఇంట్లోనే ఉంది, ఇంట్లో ఉండి పని చేసుకుంటుంది. ఆ సమయంలో ఇంటి ముందుకి మరి ఒక పండు ముసలావిడ, తెల్లని జుట్టు, ఆ జుట్టు కూడా ఈ పక్కకి గోదాదేవి అమ్మవారిలాగా ఒకవైపుకి జుట్టు ముడేసుకొని పొన్ను కర్ర పట్టుకొని వచ్చి ఇంటి ముందు నిలబడి, అమ్మా అని కేకేసింది. కేకేస్తే బయటకు వస్తే నాకు కొంచెం ప్రసాదం పెడతావా అని అడిగింది. ఎవరైనా అమ్మ ఒక ముద్ద పెడతావా అని అడుగుతారు, ఏమేంటి ప్రసాదం పెడతావా అని అడిగిందని బయటికి వస్తే, అంటే ఇంట్లో ఆ రోజున మిగిలిపోయిన, అంటే భక్తులకు పెట్టంగా ఆ రోజు వండినటువంటి పరమాన్నం కొంత మిగిలి ఉంది, మరి అందుకే అది పెడదామని చెప్పి తీసుకొస్తుంటే ఎంగిలి చేసింది నాకు వద్దమ్మా అంటే భక్తులందరికీ పెట్టారు కదా, భక్తులందరికీ పెట్టిన తర్వాత తల్లికి పెట్టకూడదు కదా, ఆ ఉద్దేశంతో ఎంగిలి చేసిన ప్రసాదం నాకు వద్దమ్మా, ఏమెవరు ప్రసాదం పెట్టమన్నది, పోనీ ఇంట్లో ఉంది తీసుకొచ్చి పెడదామని అంటేనే అది వద్దంటుంది, మరి ఏం కావాలమ్మా, ఇప్పుడే అన్నం వండినట్టున్నావు కదా, కొంచెం అన్నం పెట్టు. ప్లేట్లో అన్నం తీసుకొని ఇంటి ముందుకు వచ్చి ఒక్కసారి లైట్ వెలుగులో చూస్తే ఒంటి నిండా బంగారం ఆభరణాలు, ఇంత అని చెప్పలేనటువంటి అద్భుతమైన దగదగ దగ మెరిసేటటువంటి బంగారు ఆభరణాలతోని వంకి పొన్నుకర్ర, బంగారపు పొన్నుకర్రతోని నిలబడి ఉంది తల్లి. అప్పుడు అర్థం కాలేదు రమాదేవికి, ఏమిటిది అన్నం పెడతావా అని వచ్చింది, సరే పెడదామని వస్తే ఇన్ని నగలేంటి, ఈ లోకం ఏంటి, ఏం అన్నం అడగటం ఏంటి, సరే ఉత్తన్నమే పెడతావా, మరి అందుట్లోకి ఏదైనా కావాలి కదా అని అడిగితే ఈ లోపల దానికి సంబంధించినటువంటి కూర ఏదో తీసుకొద్దామని వెళ్ళబోతే అలా తీసుకొద్దామని వెనక్కి తిరిగింది, మళ్ళీ తిరిగే లోపల కనపడలేదు. అందరూ ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు, ముగ్గులు వేసుకుంటున్నారు, ఎవరూ గమనించలేదు. ఆ తల్లి అలా నవ్వుకుంటూ గుడి నైరుతి మూల వరకు వచ్చి ఆ తల్లికి ఒక్కసారి చిరునవ్వుతో రమాదేవికి కనపడి అక్కడి నుంచి మాయమై వెళ్ళిపోయింది. నెక్స్ట్ శుక్రవారం ఏంటమ్మా, ఆ రాత్రే ఆ తల్లి మరి మాదినేని శ్రీనివాసరావు దర్శనం ఇచ్చింది. నేనే వచ్చాను, ఎందుకనంటే బాల బాధపడుతుంది బాలుడా, నన్ను చూడలేదు ఈ రోజున, గుళ్ళోకి రావేది కాలేదని, అందుకే నేను బాలకు దర్శనం ఇచ్చాను నేను అని చెప్పేసి అమ్మ చెప్పడం జరిగింది. అలా భక్తులు కొద్దిగా బాధపడ్డా కానీ భక్తుల బాధను తీర్చడానికి మరి అమ్మ అనుక్షణం కూడా అమ్మ తప్పిస్తూ ఉంటుంది. భక్తుల్ని నిరంతరం కాపాడాలనే సదుద్దేశంతో సత్సంకల్పంతో అమ్మ ఉద్భవించడం జరిగిందని చాలాసార్లు మనం చెప్పుకున్నాం. భక్తులు కొద్దిగా బాధపడ్డా కానీ తల్లి సహించలేదు, తల్లి భరించలేదు అనే దానికి ఇది మంచి ఉదాహరణ. సాక్షాత్తు ఆ తల్లి ఆదిపరాశక్తి స్వరూపిణి అనుగ్రహ బంగారు తల్లి అమ్మవారు గోదాదేవి అలంకారంలో ఆ రోజున మరి ఆ రమాదేవికి దర్శనం ఇవ్వటం అనేది ఆ పుణ్యదంపతులు చేసుకున్నటువంటి పూర్వజన్మ సుకృతమో ఈ జన్మ పుణ్యఫలమో తెలియదు, కోటి జన్మల పుణ్యము అంతకన్నా నాకు తెలియదు. మరి అంతటి అదృష్టానికి నోచుకున్నారు వాళ్ళు, వాళ్ళ కుటుంబం కానీ. సదా అమ్మవారి అనుగ్రహం వారితో పాటు మనందరికీ కలగాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ మరి మరొకసారి మీ అందరికీ అమ్మవారి చరిత్రను వింటున్నందుకు మీ అందరి జన్మ ధన్యత చెందాలని, అమ్మవారి అనుగ్రహం మనందరిపైన ఎప్పుడూ ఎల్లవేళలా ఉండాలని అమ్మవారిని వేడుకుంటూ జై బంగారు తల్లి, జై జై వల్లూరమ్మ.